కష్టాల్లో ఉన్నారు కాబట్టి నేను అనను అన్నారు మీరు మీకు బతుకునిచ్చిన మీ దేవుణ్ణే విమర్శించారు దాన్ని మేము ఎట్లా చూడాలి నేనా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు నేను ఎక్కడో ఊహించుకున్నారు ఇట్లా ఉండిపోయారు రేవంత్ రెడ్డి రెడ్డితో పోల్చారు చాలా మందితో పోల్చి మాట్లాడారు నెవర్ మీరు ఒకసారి వినండి అది నువ్వు చెప్పు తల్లి ప్రాణం పోయినా నా డెడ్ బాడీ కూడా పవన్ కళ్యాణ్ అమ్మ బంగారం చచ్చిపోయిన నా శవం కూడా పవన్ కళ్యాణ్ గారు నిలెత్తి చూపుతాం దట్ ఈస్ మై బ్లడ్ దట్ ఈ మై క్యారెక్టర్ సమాచారండి అన్న నేను చెప్పాలి అమ్మాయికి సమాచారం చెప్పాలి నా ప్రాణం పోయినా నేను ఫస్ట్ అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా అధికారంలో లేనప్పుడు ఒక రకంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కానీ నా మనసుకు నచ్చితే దేవుడైనా ఎదురిస్తా నచ్చకపోతే నచ్చితే వాళ్ళు ఎవడైనా కాళ్ళు పట్టుకుంటారు నా క్యారెక్టర్ అది చంద్రబాబు నాయుడు గారిని భారతదేశం మొత్తం ఆయన దగ్గరికి వెళ్ళాలంటే భయపడ్డ క్షణంలో వణుకుతున్న క్షణంలో వణుకుతున్నారు ఆయనతో లబ్ధి పొందినాడు కూడా వణుకుతున్న క్షణంలో పవన్ చంద్రబాబు గారికి మద్దతుగా నిలిచిన మొదటి సినిమా రంగం నుంచి మొదటి వ్యక్తిని నేను అది నా క్యారెక్టర్ నేను తెలుగుదేశం పార్టీ కాదు నేను పవన్ కళ్యాణ్ మనిషిని నేను ఎప్పటి నుంచి రెండు వేల నాలుగు నుంచి నేను కాంగ్రెస్ కార్యకర్తని నాకు పవన్ కళ్యాణ్ నా తల్లిదండ్రుల తర్వాత నేను పవన్ కళ్యాణ్ని ప్రేమించాలి పవన్ ఇష్టపతి నాకు బతికే కాదు ఆయన జనసేన పార్టీ పెట్టినా కానీ నా బ్లడ్లో కాంగ్రెస్ ఉంది నేను పార్టీకి నేను రాజకీయం ఉంటే కాంగ్రెస్లో ఉంటే లేదా రాజకీయాలు మానేస్తాను అంతేగాని పవన్ కళ్యాణ్ కంటే నా తల్లిదండ్రుల తర్వాత నేను పవన్ కళ్యాణ్ని ఇష్టపడాలి జనసేనలో తిరగాలి నేను నేను ఏ రోజు ఒక్క రోజు కూడా నా కళలో కూడా కళలో కూడా బయట కాదు కళలో కూడా పవన్ కళ్యాణ్ నేను విమర్శించను నా ఇంట్లో నా బెడ్రూమ్లో పవన్ కళ్యాణ్ ఫోటో ఉంటుంది అది నా క్యారెక్టర్ అమ్మ రేవంత్ రెడ్డి పొగిడి ఉండొచ్చు ఎవరు నేను పొగిడినొచ్చు పవన్ కళ్యాణ్ గారు తక్కువ చేసి రేవంత్ రెడ్డిని పొగడ అది నువ్వు అనుకుంటే నీ కర్మ అమ్మా నేను పొగిడేటట్టు చూపించమ్మా నువ్వు ఇప్పుడు చూపి పంపించు ఇప్పుడు చెప్పాలి నాకు పది హాఫ్ అన్ అవర్ ఉంటాను తప్పి అమ్మా రెండు సార్లు అప్పుడు బాగామ్మా దయచేసి ఆగమ్మా దయచేసి ఒక క్వశ్చన్ వేసే ముందు ఒక బాధ్యత గల మీద ప్రతిగా రంగం మీ అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ చేసుకుని ఏదో అడగాలి ఏదో మీరు క్రేజ్ తెచ్చుకోవాలి ఏదో ఏమన్న ఏదో మీరు క్రేజ్ తెచ్చుకోవాలి భగవంతుడి మీద సాక్షిగా భగవంతుడి మీద సాక్షిగా నేను పవన్ కళ్యాణ్ బంగారం ప్లీజ్ నేను నేను పవన్ కళ్యాణ్ గారి భక్తుడు అమ్మ దయచేసి అమ్మాటా ప్లీజ్